హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొన్నటి వీడియోలో ఒక చేతిలో ఉండి ఒక చేతిలో కర్రలు తెచ్చుకోవాలని సింగిల్ స్టెప్ మీద చెప్పాను. ఇప్పుడు నాలుగు అడుగుల మీద ఎలా తీసుకోవాలనేది మీకు చూపిస్తాను. రేపు ఎక్కడైనా మీరు పండగలకైనా దేనికైనా చేయాలనుకున్నా ఇలా చేస్తే చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది. అది చేసి చూపిస్తాను నాలుగు అడుగు మీద. చాలామంది ఫోన్లు చేసి చూపుడు వేలు మీద ఎలా చేయాలి గురువు గారు కొద్దిగా వివరంగా చెప్పండి అని నాకు ఫోన్లు చేస్తున్నారండి. దాని గురించనే చూపుడు వేలు మీద ఎలా చేయాలి, దానికి సపోర్ట్ ఎలా ఇవ్వాలి, ఎలా తీసుకోవాలనేది చూపుడు వేలు మీద బేసిక్ మీకు చేసి పెడుతున్నాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసుకోండి, బ్యాలెన్స్ చూసుకోండి. ఇలా చూసుకొని కుడి చేతితోటి ఇలా పట్టుకొని ఇలా వెనక్కి తెచ్చుకొని ఈ కుడికాలు ఈ గీతలు వేసి ఈ సర్కిల్ వేసి ఈ చేతిని ఇలా తెచ్చుకొని ఈ ఎడంకాలు ఈ సర్కిల్ వేసి కుడి చేయి ఇలా ముందుకు వచ్చేయాలి. ముందుకొచ్చి ఇలా వచ్చేటప్పటికి వెనకున్న కాలు కుడికాలు ఇందులోకి వచ్చి ఈ చెయ్యి ఇలాగ రావాలి. ఈ చేతిలో ఈ చేతిలోకి ఇలా తీసుకోవాలి, ఇలాగ ఇలా తీసుకోవాలి. ఇది ఇప్పుడు ఎడం చెయ్యి ఇలాగ వచ్చేటప్పటికి ఇలాగొచ్చి మండలికి వాల్చేటప్పటికి ఎడం కాలు ఇందులోకి వస్తుంది, ఈ సర్కిల్లోకి. కుడికాలు ఈ సర్కిల్లోకి వస్తుంది. చెయ్యి ఇలా ముందుకొచ్చి ఇలా బ్యాలెన్స్ ఇలా తీసుకోవాలి. ఇలా ఉండేటప్పటికే కాలు ఇందులోకి వచ్చేయాలి. వచ్చి చెయ్యి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని జస్ట్ ఇగోండి వెనక్కి ఇలా రాగానే కుడికాలు ఇక్కడ వేసి చేతిని ఇలాగ తెచ్చి ఎడం కాలు ఇక్కడ వేసి ఇగోండి చేతిని ఇలా మండ ఇలా తిప్పాలి. ఇలా తిప్పి కాలు ఇటు వచ్చేటప్పటికి ఈ చేతిలోకి ఇలాగ వచ్చేయాలి. ఇలా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకొని ఇలా నిలబెట్టి ఇగోండి ఇలా చెయ్యి ఇలా రాగానే ఎడం కాలు మళ్ళీ కుడికాలు చెయ్యి ఇలాగ వచ్చేటప్పటికి చెయ్యి ఇలా తిరిగేటప్పటికి ఎడం కాలు ఇందులో వేసి కుడి చేతిలోకి ఈ ఈ కర్ర ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని మళ్ళీ ఎడం కాలు ఇలాగ చెయ్యి ఇలాగ వెనక్కి ఇలా తెచ్చి ఇలా తెచ్చుకొని ఈ కాలు కుడి కాలు వేసి ఎడం కాలు వేసి ఇలాగ చెయ్యి ఇలాగ రివర్స్ ఇలా ఇలా తిప్పి ఇలా తిప్పి ఇలాగ తీసేటప్పుడు కాలు ఇందులోకి వచ్చి ఈ చేతిలోకి ఈ గొట్టం ఇలాగ వచ్చేయాలి. ఇలాగొచ్చి ఇగోండి చెయ్యి ఇలా వెనక్కి తీసుకొని ఇలా వెనక్కి ఇలా వాల్చేటప్పటికి కాలు ఇక్కడ వేసి కుడి కాలు ఇందులో వేసి ఎడం చేతిని ఇలా ముందుకు తెచ్చుకొని ఇలా పెట్టి ఈ చేతిలోకి కుడి చేతిలోకి ఇలాగే ఈ గొట్టం ఇలా ఒగ్గేయాలి. ఇలాగ మళ్ళీ కుడికాలు ఎడం కాలు చెయ్యి ఇలాగ వచ్చేటప్పటికి ఈ కాలు ముందుకు ఇలాగ వచ్చేయాలి. ఈ చేతిలోకి ఇలాగ వస్తుంది. ఇది నాలుగు అడుగుల మీద బేసిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికుంటే షేర్ చేయండి.